హాయ్ అండి, welcome to Swaroopa D S P channel. మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే లైక్కు స్క్రీన్ షాట్ తీసి, చాలామంది లైక్ చేసి స్క్రీన్ షాట్ తీసి కామెంట్ అయితే పెట్టట్లేదు. గివ్ అవేస్ అయితే దీపావళి వరకు ఉన్నాయండి. నేను నెక్స్ట్ వీడియోలో తీసేస్తాను తప్పకుండా. లాస్ట్ టైం మీరు ఒకసారి చూసినట్టయితే పాత వాళ్ళు అయితే మీకు తెలుస్తుంది. టెన్ వీడియోస్కైనా కూడా ఒకేసారి నేను గివ్ అవే అనేది తీసేస్తాను. కాబట్టి మీరు అందరూ కూడా లైక్ చేసేసి లైక్ స్క్రీన్ షాట్ తీసుకొని లైక్ నెంబర్ అయితే కామెంట్ అయితే చేసేసేయండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఆఫర్ వీడియో అండి. నిన్న నేను షార్ట్ వీడియో పెట్టాను కదా, twelve ninety rupees combos Deepavali offer కింద ఓన్లీ త్రిబుల్ నైన్కే ఇస్తున్నానని చెప్పేసి డైరెక్ట్ టూ నైంటీ రూపీస్ ఆఫ్తో ఇస్తున్నానండి. ఇవన్నీ కూడా మనము పండుగకు ట్వెల్వ్ నైంటీకి సేల్ చేసాము. ఇప్పుడు వచ్చేసి దీపావళి ఆఫర్లో ఏ కాంబో తీసుకున్నా కూడా ప్రజెంట్ అయితే ఒక ఫైవ్ డిజైన్స్ ఉన్నాయండి. One two three four five five designs ఉన్నాయి. ఫైవ్ డిజైన్స్లో మీరు ఏది తీసుకున్నా కూడా only triple nine rupees free shipping వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు మన WhatsApp number eight three four one three seven six seven double నైన్కు WhatsApp message చేసేసి అవైలబిలిటీ చెక్ చేశాక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మూడు కూడా same number. Cash on delivery అయితే లేదండి. ఫస్ట్ టైం మ్యాంగో డిజైన్ వచ్చింది. లాస్ట్ టైం మనం ఇది సేల్ చేయలేదు మ్యాంగో డిజైన్. ఇప్పుడు అది ఫస్ట్ ఫస్ట్ మీకు మ్యాంగో డిజైన్తోనే చూపిస్తాను. లక్ష్మీదేవి అమ్మవారు వస్తారు. ఇదంతా కూడా మ్యాంగో డిజైన్. చాలామంది క్లియర్గా లేదు షార్ట్ వీడియో అన్నారు, అందుకోసమే మీకు ఫుల్ వీడియో పెడుతున్నాను. సైడ్కు డిజైన్ అంతా కూడా మ్యాంగో డిజైన్ వచ్చేసి అన్కట్ స్టోన్స్ మల్టీ కలర్లో వస్తాయండి. ఇదిగోండి పింక్, గ్రీన్, వైట్లో ఇలా వచ్చేస్తుంది. ఇది షార్ట్ హారము, సేమ్ డిజైన్లోనే లాంగ్ వస్తుంది. మీకు అది కూడా క్లియర్గా చూపిస్తాను. మీరు మ్యాంగో డిజైన్లో షార్ట్ హారం తీసుకుంటేనే బయట వచ్చేసి త్రిబుల్ నైన్ వరకు ఉంటుంది. మన దగ్గర ఆఫర్ ప్రైస్ ఓన్లీ కాంబో వచ్చేసి triple nine rupees. Long short one pair ear rings వస్తాయి, మాంటిక కూడా వస్తుంది. క్లియర్గా చూసేసుకోండి. అన్ని కాంబోస్ కూడా ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్లో వస్తాయి. ఇది వచ్చేసి లాంగ్. షార్ట్ ఏ విధంగా ఉంటుందో లాంగ్ కూడా సేమ్ అదే విధంగా వస్తుంది మ్యాంగో డిజైన్తోని. అసలు ఎంత బాగున్నాయండి కాంబోస్ అయితే. మళ్ళీ ఈ ప్రైజింగ్కి అయితే రాకపోవచ్చు. కాబట్టి ఎవరికన్నా కావాలి అంటే మాత్రం బుకింగ్ అయితే చేసేసుకోండి. మీకు ఇయర్ రింగ్స్ అలాగే మాంటిక కూడా చూపిస్తాను. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇదిగోండి ఇలా మీడియం సైజ్, స్మాల్ సైజ్ కన్నా కొంచెం పెద్దగా ఉన్నాయి. బిగ్ సైజ్ అయితే లేవు ఇయర్ రింగ్స్. అన్నిటికి కూడా మీడియం సైజులోనే వచ్చాయండి ఇయర్ రింగ్స్ అయితే. ఇదే అండి మ్యాంగో డిజైన్ కాంబో. చాలామంది మ్యాంగో డిజైన్లో అడిగారు కదా, ప్రజెంట్ అయితే ఫైవ్ ఫైవ్ కాంబోస్ ఉన్నాయి. అన్నీ కూడా కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం తీసేసుకోండి. త్రిబుల్ నైన్ రూపీస్ ఏ కాంబో తీసుకున్నా ఈరోజు మీకు triple nine rupees free shipping. దగ్గర నుంచి కూడా మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. మొత్తం కూడా అన్కట్ స్టోన్స్లో వచ్చేసింది. ఒక మ్యాంగోకి వచ్చేసి అన్కట్ స్టోన్స్లో మనకు ఇంకొక మ్యాంగో వచ్చేసి ఓన్లీ పింక్ అండ్ గ్రీన్ స్టోన్తో మాత్రమే వచ్చింది. ఇది వచ్చేసి ఫస్ట్ డిజైన్.
సెకండ్ డిజైన్ వచ్చేసి ఇదిగోండి, ఇదండి. సైడ్కి కూడా మాకు ఎంత బాగుందో చూడండి. మనకు ఫ్లవర్ డిజైన్ వచ్చేసి దాంట్లో స్టోన్ వచ్చేసి కింద మనకు మ్యాంగో డిజైన్ అయితే ఇచ్చేసారు. కింద అంతా కూడా ఇక్కడ మీకు ఇక్కడ పల్స్ కూడా వచ్చింది. ఇది షార్ట్ హారం, ఒక్కటి వేసుకున్నా కూడా చాలా నిండుగా ఉంటుందండి, చాలా బాగుంటుంది, నిండుగా కూడా ఉంటుంది. ఇది షార్ట్ హారం, సేమ్ డిజైన్లోనే లాంగ్ కూడా ఉంటుంది. సారీ, ఇది చేంజ్ అయిందండి, ఇది ఇది చేంజ్ ఉంది. ఒక్క నిమిషం వెయిట్ అండి, మీకు ఇది ఒక్క నిమిషం ఇంకొక కాంబో కూడా ఉన్నట్టుంది. ఇది దీని సెట్, ఇది ఇది కాదు, వేరే దాని వచ్చేసింది. ఇదిగోండి ఈ షార్ట్ హారం చూసేసేయండి. పైన పికాక్ డిజైన్, కింద లక్ష్మీదేవి అమ్మవారు, సైడ్కి కూడా ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. సేమ్ ఇది షార్ట్ హారం, లాంగ్ హారం కూడా సేమ్ ఇదే విధంగా వచ్చేసింది. వీటి ఇయర్ రింగ్స్ పాపడ బిల్ల కూడా సేమ్ ఇయర్ రింగ్స్ సైజులోనే వచ్చేస్తుంది. క్లియర్గా చూసేసేయండి, మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను. ఈ విధంగా అయితే వస్తుంది. ఇది సెకండ్ డిజైన్ అండి. Only triple nine rupees free shipping. చాలా బాగుంటుంది. ఇది ఒక్కటి పెట్టుకున్నా కూడా ఎంత బాగుంటుంది అనేది చూసేసుకోండి. ఇది సెకండ్ డిజైన్. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇదిగోండి. నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారు. మనకు సైడ్కి అన్నీ కూడా కాసు డిజైన్ వచ్చేసి పైన అన్కర్ స్టోన్స్లో వచ్చేస్తుంది. ఇది షార్ట్ హారం, లాకెట్ కూడా ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. సైడ్కు పికాక్స్ వచ్చేసి మిడిల్లో అమ్మవారితో వచ్చేసింది. ఇది long long short ear rings వచ్చేసి ఇదిగోండి ఇలా. ఇదండి, ఇది మూడో డిజైన్. ఈ కాంబో కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Third one only triple nine rupees free shipping.
నెక్స్ట్ కాంబో అల్టిమేట్ అండి. అసలు ఎంత బాగుంటుందంటే ఈ కాంబో వచ్చేసి అసలు దీనికి ఎటువంటి వంక పెట్టడం అంటే ఏమీ లేదు. అసలు ఎంత నిండుగా వచ్చిందంటే మొత్తం కూడా పికాక్ డిజైన్తో వచ్చేసింది. దీనిలో గాడ్ మోటివ్ ఉంది, ఇంకొక డిజైన్లో లేదు. దీంట్లో అమ్మవారితో వచ్చింది, సైడ్కు పికాక్ డిజైన్. ఇది వచ్చేసి మొత్తం కూడా సైడ్కు పికాక్స్ వచ్చాయండి. ఇది షార్ట్ హారం మాత్రమే. చిన్న పిల్లలు చాలామంది వన్ ఇయర్ పిల్లలకు హిప్ బెల్ట్ అడుగుతున్నారు. మీరు ఇలాంటి కాంబో తీసుకొని వన్ ఇయర్ వాళ్ళకి హిప్ బెల్ట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఫ్లెక్సిబిలిటీగా ఉంది, స్టిఫ్గా లేదు కాబట్టి. అండ్ మరి చిన్న పిల్లలకు హిప్ బెల్ట్లు ఉండవు. ఇలాంటివి మీరు హారాలు తీసుకొని షార్ట్ హారం హిప్ బెల్ట్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి లాంగ్, ఎంత బాగుందో చూడండి అసలు. మెయిన్ నాకు ఈ సైడ్కు వచ్చినటువంటి పికాక్ డిజైన్ చాలా బాగుంది. ఇదిగోండి, ఇది కూడా పెద్దవాళ్ళు హిప్ బెల్ట్ లాగా పెట్టుకోవచ్చు అండి. చూసారు కదా, పెద్దవాళ్ళకు ఒక ఎంఎస్ వాళ్ళకు అలా వాళ్ళకు కూడా హిప్ బెల్ట్ లాగా ఇలా పెట్టుకోవచ్చు. వీటి ఇయర్ రింగ్స్ ఇయర్ రింగ్స్ చూసేసేయండి ఒకసారి, అసలు ఎంత బాగున్నాయో ఇయర్ రింగ్స్ వచ్చేసి. పాపడు బిల్ల ఇయర్ రింగ్స్ చాలా బాగుంది. Only triple nine rupees free shipping. ఈ కాంబో కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సూపర్గా ఉందండి అసలు, కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. త్రిబుల్ నైన్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్కి. మీకు ఎక్కడ కూడా ఇటువంటి కాంబో అనేది ఈ ప్రైజింగ్కు రాదు. ఛాలెంజింగ్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అండి. ఇలాంటి కాంబో మీకు త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్కి వస్తుందా అంటే మీకు ఫ్రీగా ఇచ్చేస్తానండి. ఎందుకంటే అంత ఛాలెంజింగ్ ప్రైజింగ్గా చెప్తున్నాను. ఇది సేమ్ ఇటువంటి కాంబో త్రిబుల్ నైన్కు ఫ్రీ షిప్పింగ్కి మీకు ఎక్కడన్నా వస్తుందని నాకు చెప్పారనుకోండి, మీకు ఫ్రీగా నేను ఇది పంపించేస్తాను. Triple nine rupees free shipping. Next వచ్చేసి ఇంకొక కాంబో పికాక్ డిజైన్లోనే, దీంట్లో మాత్రం గాడ్ మోటివ్ లేదు, ఓన్లీ పికాక్తో మాత్రమే ఉంది. ఇదిగోండి, ఇది కూడా హిప్ బెల్ట్ లాగా పెట్టుకోవచ్చు అండి మీకు. ఇదిగోండి, ఇది షార్ట్ హారము, దీంట్లో లాంగ్ హారం కూడా ఇదిగోండి ఇలా చూడండి. ఇది లాంగ్ హారము, ఇది షార్ట్ హారం. మీరు హిప్ బెల్ట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎటువంటి గాడ్ మోటివ్ లేదు, ఓన్లీ పికాక్ డిజైన్తో మాత్రమే వచ్చేసింది. సైడ్కి ఇవి కూడా ఒక సైడ్ ఒకటి ఏంటి అంటే మ్యాంగో డిజైన్ లాగా ఇచ్చేసి ఫ్లవర్ డిజైన్, పికాక్ డిజైన్ ఇలా ఇచ్చేసారు దీనికి. ఇది కూడా చాలా బాగుంది చూడండి. లాంగ్ కూడా చూడండి అసలు ఎంత పెద్దగా వచ్చిందో. ఇది షార్ట్ హారం. Ear rings Only triple nine rupees free shipping. ఏ కాంబో అయినా తీసేసుకోండి. ఈరోజు కలెక్షన్లో only triple nine rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు eight three four one three seven six seven double నైన్కు WhatsApp message చేసేసి అవైలబిలిటీ చెక్ చేశాక పేమెంట్స్ అయితే వేసేసేయండి.